U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Tirumala లడ్డూను అపవిత్రం చేసిన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని నేతలపై కఠిన చర్యలు చేపట్టాలంటూ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నేతలు చేపడుతున్న నిరసనలు రోజు రోజుకు ఉధృతంగా మారుతున్నాయి. మొదటి రోజున శాంతియుతంగా స్వామివారి ప్రతిమకు పాలాభిషేకంతో నిరసన జరిపిన జనసేన నేతలు నేడు రెండవ రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఆర్కే రోజా దిష్టి బొమ్మలను స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నందు దగ్నం చేస్తూ సేవ్ టీటీడీ సేవ్ సనాతన ధర్మ నినాదాలను వివరించారు. పబ్ డ్రెస్లలో ఊర్లు తిరిగే ఆర్కే రోజాకు, రోడ్లపై రికార్డింగ్ డాన్సులు వేసుకునే అంబటి రాంబాబుకు జనసేన అధినేత pawan kalyan పై విమర్శలు చేసే స్థాయి లేదంటూ మండిపడ్డారు. తన హయాంలో ఎలాంటి అక్రమాలు జరగలేదంటూ తిరుమల కొండపై హైడ్రామాకు తెరలేపిన భూమన కరుణాకర్ రెడ్డి నిజంగానే ఆయన హయాంలో అక్రమాలు జరగకుంటే కర్పూరం ఆర్పి ప్రమాణం ఎందుకు చేయలేదో చెప్పాలంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి, జిల్లా జనసేన నేత నూనె మల్లికార్జున యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగుల కిషోర్, జనసేన నేతలు బెల్లపు సుధా, మాధవ్, మంచికంటి శామ్, భగవద్గీత ప్రచార సమితి స్థాపకులు నజీర్ తదితరులు పాల్గొన్నారు.
అయితే టీటీడీలో లడ్డు వివాదం ఎక్కువైందో ఆ వివాదం మీద ఈరోజు జనసేన పార్టీ నాయకులు నెల్లూరులోని గాంధీ బొమ్మ వద్ద నిరసన చేశారు. ఆ నిరసన గురించి ఈరోజు మనతో మాట్లాడే జనసేన నాయకులు ఉన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా నేషనల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమారు, అదేవిధంగా ఆయనకి ఈరోజు టిడ్కో చైర్మన్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో చైర్మన్గా పదవి ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ పాశ్చాత్య దీక్ష అనేది మా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పదకొండు రోజులు పాశ్చాత్య దీక్షని మొదలుపెట్టారు. అందులో భాగంగా వేములపాటి అజయ్ కుమార్ గారి పిలుపు మేరకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కూడా పదకొండు రోజులు ఈ యొక్క దీక్షని పలు రకాలుగా నిర్వహిస్తుంది. అందులో భాగంగా నిన్న వెంకటేశ్వర స్వామి గుడిలో దీక్షని మొదలుపెట్టాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో, అదేవిధంగా రేపు శివాలయంలో ఇట్ట పదకొండు రోజులు పదకొండు దగ్గరలో వినూత్నంగా ఈ దీక్షని నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఏదైతే రోజా గారు విమర్శించారో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు దీక్షలు చేయాలి కానీ మీరే దీక్షలు చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు డైమండ్ రాణి రోజా గారిది ఏముందండి, హ్యాపీగా జబ్ I mean తొడల దాకా డ్రెస్సులు వేసుకొని ఆదిమూలం గెస్ట్ హౌస్ కావచ్చు, స్వీడన్లో కావచ్చు, రకరకాలుగా జల్సాలు చేసే ఆమెకి వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనం ఏం తెలుస్తుందని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అనేక మంది తప్పులు జరిగి తప్పులు చేశారు కాబట్టి వాళ్ళ యొక్క తప్పుల్ని క్షమించమని చెప్పి మా pawan kalyan గారు దీక్షను మొదలు పెడితే దాన్ని తప్పు దీక్ష అని చెప్పి ఆమె ఎద్దేవా చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుతున్నాం.
అంబటి రాయుడు గారు ఏమన్నారంటే, ఆంజనేయ స్వామి భక్తుడు అంటున్నావు, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి పైన ఒట్టేసి నువ్వు ప్రమాణం చేసి చెప్తావా కల్తీ మరి జరిగిందని?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే pawan kalyan అంటే పవనుడు ఆంజనేయుల స్వామి పేరు, వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి పేరు ఆంజనేయుల స్వామి పేరే. వాళ్ళు ఆంజనేయుల స్వామిని కొలిచినట్టుగా నాకు తెలిసి ఎవరు కొలవరు, అంత నమ్మతారు ఆంజనేయుల స్వామిని. వాళ్ళకున్నంత భక్తి అంబటి రామ రాంబాబుకి ఏం తెలుసు అండి? రికార్డ్ డ్యాన్సులు వేసుకుంటా రోడ్లలో ఎగిరే అంబటి రాంబాబుకి ఆంజనేయుల స్వామి యొక్క విశిష్టత విశిష్టత తెలుసా అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేము ఆయన్ని ప్రశ్నిస్తున్నాం.
మరి ఇంకో నాయకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడిపోయాం.
ఈరోజు చేసిన కార్యక్రమాలు లాంటివి మా బాసు pawan kalyan గారు ఆయన దీక్ష జరిగినంత కాలం మేము ఇటువంటి కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో చేస్తూనే ఉంటాం. సో సో pawan kalyan గారు అక్కడ దీక్ష ముగించినంత వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
కొంతమంది మహిళా నాయకులు ఉన్నారు, వాళ్ళతో కూడా అడిగే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి, మేము జనసేన పార్టీకి పనిచేస్తున్నాం. ఈ రోజున కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్క హిందువులు, ముస్లిమ్స్ అందరూ వెళ్తారు. మాకు ఇక్కడ అవసరమైంది ఏంటంటే మేము ఏ మతాన్ని కించపరచటంలా, కానీ లడ్డు విషయము అని అంటే చాలా ప్రాముఖ్యత. ఈ రోజు మా pawan kalyan గారు అంత గట్టిగా నిలబడి దీక్ష తీసుకున్నారు అని అంటే ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు, తప్పు చేశారని మీరు దీక్ష తీసుకున్నారు, ప్రక్షాళన దీక్ష అని. అది కాదురా కర్మ, మీకు దేశాన్ని అప్పచెప్పి మేము ఇంత భ్రష్టు పట్టిపోయి కర్మ మేము తుచ్చుకు తెచ్చుకున్నాము, అందుకని మా pawan kalyan వచ్చి ఆ కర్మను కడుగుతున్నారు. మీరు తెచ్చిన దరిద్రం అంతా తెచ్చిపెట్టి మేము ఈ రోజు భ్రష్టు పట్టిపోయినాము హిందువులము, అందుకని చెప్పి నేను ప్రక్షాళన చేస్తున్నాను మీరు చేసిన పాపాలకి తప్పులకి అనని ఈ రోజు pawan kalyan గారు దీక్ష చేస్తున్నారు. అందుకని ఇట్లా మా చిరంజీవి యువత అయితేనేం, జనసేన నాయకులు అయితే.
ప్రతి డివిజన్ ఇన్ఛార్జీలు అయితేనే అందరూ కూడా దీన్ని గట్టిగా తీసుకొని pawan kalyan గారు చేసిన కార్యక్రమాన్ని మేమందరం పదకొండు రోజులు ఆయన దీక్ష తీసుకున్న పదకొండు రోజులు ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలని అందరం నిర్ణయించుకొని అజయ్ గారి ఆదేశాల మేరకు మా జనసేన నాయకులు అందరం ముందుకు నడుస్తున్నాం. జై హింద్.
కొంతమంది జనసేన నాయకులు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు మా pawan kalyan గారు హిందువులందరికీ ఒక గట్టిగా పిలుపునిచ్చారు. సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఈ లడ్డూ విషయంలో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి పోరాడాలని చెప్పి చెప్తున్నారు. ఒకటి, మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి మన శ్రీ pawan kalyan గారు ముందుకొచ్చి దీనికోసం పోరాటం చేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి, ప్రతి ఒక్క హిందువులు ముందుకొచ్చి అందరూ మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటున్నాం. జై జనసేన, జై pawan kalyan గారు.
ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ఈ విషపు కోణాన్ని హిందువులు ఎంతో చాలా గట్టిగా దీని మీద ఏకతాటి మీద నిలబడాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఇప్పుడు చూస్తున్న పరిస్థితులను ఇన్ని రోజులు మనం ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న ఆ లడ్డుని మనం ఎంతో దాని మీద ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడి నుంచి తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టి పూజ చేసి దాని తర్వాత తీసుకునే వాళ్ళం. అటువంటి లడ్డులో ఇటువంటి కలుషితాన్ని కలపడం వాళ్ళ విఘ్నతకే, వాళ్ళ కుటుంబాలకే అది ఎంతో ప్రమాదకరమైనటువంటి విషయం. ఇది దీన్ని మన హిందూలో పుట్టిన ప్రతి ఒక్కరూ దీని మీద ఖండిస్తూ దీన్ని కారకులైనటువంటి ప్రతి ఒక్కరికి శిక్షని పడేటటువంటి విధంగా మనం అందరం ఏకతాటి మీద నడవాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ సనాతన ధర్మ దీక్షని నిజంగా రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా ఎంత ఈ విధంగా ఎవరు స్పందించరు. అటువంటి స్పందిస్తున్న మా నాయకుడు pawan kalyan గారికి మేము అండగా ఉంటామని చెప్పి, అతనితో పాటే నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఏదైతే పదకొండు రోజుల పాటు దీక్ష జరిగే పాటు జరిగే దీక్షలో ఈ రోజు రెండో రోజు ముగిసింది. ఏదైతే లడ్డూలో ఏదైతే కల్తీ ఆ నెయ్యిలో ఉందని చెప్పి ఆరోపిస్తున్నారో జనసేన పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. నెల్లూరు జిల్లా నుంచి Samruddhi, Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.